మహిళలకి పెద్దపీట వేసి మహిళలు కష్టపడకూడదు అనే ఉద్దేశంతో కట్టెల పొయ్య మంట వేసుకోవడం, అది పోగా కళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు మహిళలు ఆరోగ్యంగా ఉండాలని ఆలోచించి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. పేద మహిళలకి అందరికీ కూడా ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం అనేది చాలా సంతోషం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో అన్ని వార్డులలో 20 వార్డులలో ఉన్నటువంటి నాయకులు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు అందరూ కూడా ఆ వార్డులో ఉన్నటువంటి మహిళలకి ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేదో మనం వెళ్ళి వాళ్ళు కనుక్కొని వాళ్ళకి గ్యాస్ కనెక్షన్ వచ్చేలాగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అర్హులున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు అప్లై చేసుకుంటే తప్పకుండా మీకు గ్యాస్ కనెక్షన్ వస్తుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు తెలియపరచాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో 20 వార్డులలో ఈ గ్యాస్ కనెక్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అందుకు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వేదికను అలంకరించినటువంటి ఈ కార్యక్రమం ముఖ్య అతిథి మున్సిపల్ చైర్పర్సన్ గౌరవనీయులు శ్రీమతి బోర్ల సుప్రజ గారికి, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్పర్సన్లు శ్రీమతి నస్రీ గారికి, ఈరోజు ఈ గ్యాస్ పంపిణీకి అందరి దగ్గర ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు సేకరించి ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతమందికి గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నటువంటి, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గతంలో మాతో కలిసి అనేక పేద ప్రజల పక్షాన అనేక పోరాటాలు చేసినటువంటి మా అన్న ఎట్టపల్లి శివకుమారెడ్డి గారికి, అదేవిధంగా కౌన్సిలర్లు మల్లారెడ్డి గారికి, నాగరాజు గారికి, రాచూరు సత్యం గారికి, ముత్యాల శ్యామ్ గారికి, దస్తగిరి గారికి, అదేవిధంగా మా బిజెపి సీనియర్ నాయకులు, కోఆపరేటివ్ బ్యాంక్ సభ్యులు మాచిరాజు శ్రీనివాస గారికి, మేము గ్యాస్ కనెక్షన్ కోసం అప్లికేషన్ తీసుకెళ్తే శ్రమ అనుకోకుండా మేము ఇచ్చిన పని 100% పూర్తి చేస్తున్నటువంటి భగవాన్ గ్యాస్ ఏజెన్సీకి, మరియు అదేవిధంగా మాకు నిత్యం అందుబాటులో ఉండి గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నటువంటి బషీర్ గారికి, తన్మయ్య గారికి మరియు వారి సిబ్బందికి, భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన నాయకులకు, వేదిక ముందు కూర్చున్నటువంటి నా అక్క చెల్లెలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గతంలో 2014 ముందు మనం గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉండేది. ఆ రోజు సౌర బంగారైనా చిక్కేది కానీ చీప్గా ఒక గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలంటే మాత్రం ఏ ఎమ్మెల్యే గారు, ఏ ఎంపీ గారు, ఏ జిల్లా పరిషత్ చైర్మన్, ఏ ఎంపీ లెటర్ ఇస్తే కానీ నిరుపేద కుటుంబానికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చేవాడు కాదు. నిరుపేద కుటుంబానికి ఆ రోజు గ్యాస్ కనెక్షన్ అందని ద్రాక్షగా మిగిలిపోయింది. అదేవిధంగా ఎవరైనా కానీ గ్యాస్ కనెక్షన్ కానీ బుక్ చేసుకుంటే, అయ్యా మాకు సిలిండర్ అయిపోయింది మళ్ళా సిలిండర్ తెమ్మని దాదాపు 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలల వరకు మనకు సిలిండర్లు వచ్చేవి కాదు. మన అవసరాన్ని బట్టి దళారీ వ్యవస్థ పెరిగిపోయి 500 సిలిండర్ని 2000 నుంచి 3000 దాకా దండుకుంటూ జనాల రక్తాన్ని పీలుస్తూ గ్యాస్ సిలిండర్లు ఇచ్చేవాళ్ళు. అయితే ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక ఛాయవాలాగా పనిచేసి, వాళ్ళ నాన్న ఛాయవాలాగా ఉండి వాళ్ళ అన్నదమ్ములు కూడా నేటికి కూడా సైకిల్ షాపు గోటాల అంగడి పెట్టుకో బతుకుతున్నటువంటి నిరుపేదల కష్టం తెలిసినటువంటి నరేంద్ర మోదీ గారు భారత ప్రధానమంత్రిగా 2014 సంవత్సరం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బడుగు బలహీన వర్గాల కోసం, నిరుపేదల కోసం, కష్టజీవుల కోసం మనం ఏం చేస్తే వాళ్ళు లబ్ధి చెందుతారు, మనం ఏం చేస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారన్న ఆలోచనతో పెద్ద పెద్ద బిల్డింగ్ ఉన్న వాళ్ళకే కాదు, పూరి గుడిసెలో సైతం గ్యాస్ ఉండాలని చెప్పి ఉచిత గ్యాస్ పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. 2014లో ప్రమాణ స్వీకారం చేస్తే 2015 నుంచి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు కానీ అర్హులై ఉంటే మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డు జెరాక్స్లు, అదేవిధంగా ఆ కుటుంబ మహిళ బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ 3 ఫోటోలు ఇస్తే ఉచితంగా మీ ఇంటికి గ్యాస్ కనెక్షన్ తెచ్చిచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. ఫుల్ సిలిండర్ ఇస్తారు, ఓచర్ ఇస్తారు, రెగ్యులేటర్ ఇస్తారు, పైప్ ఇస్తారు, మీరు వెలిగించుకోవడానికి స్టవ్ ఇస్తారు, దాని మీద మీరు వంట చేసుకోవడానికి లైటర్ కూడా ఇచ్చి ప్రతి నిరుపేద కుటుంబంలో కూడా గ్యాస్ కనెక్షన్ ఇచ్చినటువంటి ఘనత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. అంతేకాదు, భారతదేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకే కొన్ని వేల లక్షల గ్రామాలు కరెంటు లేకుండా ఉంది, చాలా పూరి గుడిసెలు కరెంటు లేకుండా ఉంది. ఆ రోజు మనం కానీ కరెంటు మీటర్ తీసుకోవాలంటే 1000, 2000, 3000, 5000. అంతేకాదు, ఆ కరెంటు మీటర్ తీసుకోవడానికి నిరుపేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళకి కానీ స్తంభం దూరంగా ఉంటే 25,000 డిపాజిట్ కడితే కరెంటు స్తంభం వేసి కనెక్షన్ ఇచ్చేవాడు. ఏ ఒక్క నిరుపేద కుటుంబం కూడా చీకట్లో ఉండకూడదు, అంధకారంలో ఉండకూడదు, ప్రతి ఒక్కరూ వెలుగులో ఉండాలని చెప్పి దీనదయాళ ఉపాధ్యాయ గ్రామీణ జ్యోతి యోజన పథకం కింద 125 రూపాయలు కడితే ఒక తెల్ల రేషన్ కార్డు ఉంటే 125 రూపాయలు కానీ మనం డిపాజిట్ కడితే మన ఇంటికి కరెంటు స్తంభం వేయించాడు. ఆ కరెంటు స్తంభానికి లైన్ లాగిచ్చారు. ఆ కరెంటు ఆ లైన్ లో నుంచి ఆ ఇంటికి వైరు దారిని వైరిచ్చి మీటర్ ఇచ్చి బల్బు ఇచ్చి ఆ ఇంట్లో వెలుగు చూసిన ఘనత కూడా ఒక భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది. అంతేకాదు, మహిళలు ఆడపిల్లలు పుట్టున్నారు, కుటుంబ పెద్దలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మహిళ చిన్న బిడ్డ ఆడపిల్లని తెలిస్తే ఆ ఆడపిల్లని గర్భం నుంచి తొలగించేదానికి అనేక ప్రయత్నాలు చేసేవాళ్ళు. దానికి కూడా ఏ తల్లికైనా సరే ఆడపిల్ల కానీ పుడితే వాళ్ళు జీవితాంతం సుఖంగా ఉండాలా, పెళ్ళప్పుడు డబ్బులు రావాలని చెప్పి జీవన జ్యోతి యోజన బేటీ బచావో బేటీ పడావో కింద, బేటీ బచావో బేటీ పడావో కింద మీరు కానీ కొంత అమౌంట్ నెల నెల పోస్ట్ ఆఫీసులో కడితే దానికి ట్రిపుల్ అమౌంట్ ఇచ్చి ఆ బిడ్డల సంరక్షణ చూసే బాధ్యత కూడా ఈ రోజు ప్రధానమంత్రి తీసుకున్నారు, ఎన్డీఏ కూటమి తీసుకుంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారు. అదేవిధంగా మన నెల్లూరు పార్లమెంట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి సొంత నిధులు సైతం ఖర్చు పెడుతూ మనకి ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయా లేదా తెలియదు, అనేక నిధులు ఖర్చు పెట్టి నియోజకవర్గం అంతా వాటర్ ప్లాంట్ నిర్మించినటువంటి వాటర్ ప్లాంట్ విపిఆర్ విద్య, విపిఆర్ నేత్ర, విపిఆర్ విద్య, విపిఆర్ ఆరోగ్యం అని చెప్పి అనేక కార్యక్రమాలు చేస్తూ ట్రైసైకిల్ వస్తూ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువస్తున్నటువంటి మన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అదేవిధంగా నాయకుడు అంటే ఇళ్లలో ఉంటే కాదు, నాయకుడు అంటే ప్రజల్లో ఉండాలా, ప్రజల కష్టాలు తెలుసుకోవాలా, నిత్యం జనజీవన సంత స్రవంతిలో తిరుగుతూ వారి కష్టాలను మన సొంత కష్టాలుగా తీసుకోవాలా, వీలైనంత వరకు అధికారుల కాడికి తీసుకెళ్లి వాళ్ళకు పనులు చేపించాలా, వాళ్ళకి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి లబ్ధి వస్తుందో ఆ లబ్ధిని వాళ్ళ దగ్గరకు తీసుకెళ్లి ఆ లబ్ధిని వాళ్ళ దగ్గరకు తీసుకొచ్చి ప్రతి నిరుపేద అభివృద్ధి చెందే విధంగా నాయకుడు అంటే ముందున్నానని చెప్పి ప్రతి నాయకుడిని భుజం తట్టి మీరు నాయకుడు అనిపించుకోవాలంటే మీరు ప్రజల్లో ఉండండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, నిత్యం ప్రజలకు అండగా ఉండమని చెప్పి పంపిస్తున్నటువంటి మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. వీళ్ళందరి ఈ ఎన్డీఏ కూటమి పర్యవేక్షణలో అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వీరందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నటువంటి మీకు అనేక అభివృద్ధి పథకాలు మీకు మూడే చెప్పా, వేదిక మీద నాకు లేట్ అయిపోతుంది. అటువంటి మహిళలకు మహిళా సాధికారం పేరుతో అనేక పథకాలు ఇస్తూ, అంతేకాదు ఈరోజు జాతీయ మహిళా సాధికారత కన్వీనర్గా మన నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు వాళ్ళ యొక్క కుమార్తె దగ్గుపాటి శ్రీమతి పురంధరేశ్వరి గారిని జాతీయ మహిళా సాధికారత కన్వీనర్గా నియమించింది భారతీయ జనతా పార్టీ. మహిళల పట్ల నిత్యం పనిచేస్తున్నామని చెప్పి పంపించినట్టు భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, ఈ సభకి అనవసరమైనా సరే ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈరోజు జాతీయ అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా నితిన్ నవీన్ సిన్హా గారిని ప్రమాణ స్వీకారం చేసినందుకు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ తరఫున, మా ఎన్డీఏ కూటమి తరఫున నితిన్ నవీన్ సిన్హా గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్. ధన్యవాదాలు. బషీర్ గారు వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకు నిత్యం నాయకులుగా మేము మీ దగ్గర ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఫోటోలు తీసుకెళ్తే వాటిని అప్లోడ్ చేసి ఈ సమాచారం కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసి మన గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు అంటే Bhagavan gas agency, sorry Shri Venkaiah Swamy gas agency అధినేత బషీర్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసింది.
సభ విచ్చేసినటువంటి గౌరవనీయులు మున్సిపల్ చైర్పర్సన్ సుప్రజ మేడం గారికి, అలాగే కూటమి ప్రభుత్వ నాయకులకు, పెద్దలకు, అలాగే అధికారులకు, మీడియా ప్రతినిధులకు, బుచ్చిరెడ్డిపాలెం గ్రామస్తులకు, మహిళలకు అందరికీ శ్రీ వెంకయ్య స్వామి భారత్ గ్యాస్ ఏజెన్సీ తరఫున నమస్కారం. ముఖ్యంగా మా ఏజెన్సీ హెడ్ ఆఫీస్ కోవూరులో ఉంటుంది. మా యొక్క ఏజెన్సీ ద్వారా సప్లై చేసే మండలాలు కోవూరు, కొడవలూరు, విడవలూరు, బుచ్చిరెడ్డిపాలెం మండలాల్లో ఇంచుమించు 20,000 కుటుంబాలకు పైగా మేము గ్యాస్ సరఫరా చేస్తూ సేవలు అందిస్తున్నాం. 2001వ సంవత్సరంలో మా ఏజెన్సీ కోవూరులో ప్రారంభించడం జరిగింది. అలాగే బుచ్చిరెడ్డిపాలెంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏదైతే దువ్వూరు కానీ, జెండా దిబ్బ కానీ, పంచేడు కానీ ఇలాంటి చాలా పల్లెల నుంచి ఏమైనా టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కస్టమర్లు అంత దూరం వచ్చి కోవూరు ఆఫీస్కి వచ్చి ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో మన వెంకయ్య స్వామి యాజమాన్యం కానీ, ఇటు బీపీసీఎల్ కంపెనీ వాళ్ళు కానీ వాళ్లకు దగ్గరలోనే సర్వీస్ ఇవ్వాలా, మంచి సర్వీస్ ఇవ్వాలా అనే ఉద్దేశంతో బుచ్చిరెడ్డిపాలెంలో ఉర్జాదేవి స్కీమ్ కింద గ్యాస్ ఏజెన్సీని ప్రారంభించడం జరిగింది. కామాక్షి మెడికల్స్ వీధిలో మా ఏజెన్సీ ఈ మధ్య కాలంలోనే జనవరి 1న నూతనంగా ప్రారంభించడం జరిగింది. మా వద్ద అడిగిన వెంటనే కొత్త కనెక్షన్లు ఇవ్వడం, సింగిల్ సిలిండర్ ఉన్న వాళ్ళకి డబుల్ సిలిండర్ ఇవ్వడం, అర్హులైన వాళ్ళకి ఉజ్వల ద్వారా ఫ్రీగా కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా కంపెనీ స్టవ్స్, పైప్స్, ట్రాలీస్, ప్రతి ఒక్క వస్తువు, గ్యాస్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఇన్వాయిస్ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మార్కెట్లో ఎంఆర్పి రేటుకి తీసుకుని నాణ్యత లేని వస్తువుల కన్నా కంపెనీకి వచ్చి నాణ్యత కలిగిన వస్తువుల్ని ఇన్వాయిస్ ధరకి తీసుకోవడం వల్ల చాలా లబ్ధి పొందుతారు. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో ఉజ్వల యోజన కనెక్షన్స్, ఫ్రీ కనెక్షన్స్ పంపిణీ కార్యక్రమం. ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నో మంచి మంచి పథకాలు అమల్లో ఉన్నాయి. దీనిలో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకం ఏదైతే ఉందో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు భారతదేశంలో కొన్ని కోట్ల మందికి పైగా కనెక్షన్లు మంజూరు చేసి ఇప్పించడం జరిగింది. ప్రధానమంత్రి గారు పొగరహిత గ్రామాలుగా ఉండాలా, ఏ గ్రామంలో కూడా పొగ ఉండకూడదు, ఏ మహిళ కూడా కట్టెల పొయ్యి వెలిగించి అనారోగ్యం పాలు కాకూడదు అని మంచి ఉద్దేశంతో ఏదైతే ప్రారంభించడం జరిగిందంటే 2014 నుంచి ఈ ఉజ్వల పథకం అమల్లో ఉంది. దురదృష్టం ఏంటంటే ఇప్పటి వరకు చాలా మందికి వీటి గురించి తెలియకపోవడమే. దీని గురించి ఇప్పటికైనా తెలుసుకొని అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అలాగే సేఫ్టీ మీద కనెక్షన్ తీసుకోవడమే కాదు, కనెక్షన్ ఎలా వాడుకోవాలా వాటి గురించి మనం మన యొక్క ప్రతి వార్డులో, పక్కన ఉండే ప్రతి గ్రామాల్లో, ప్రతి ఏరియాలో safety programs, safety clinic programs contact చేస్తాం. ప్రతి ఒక్క వినియోగదారికి దీనికి ఎట్లా వాడుకోవాలా, సిలిండర్ అనేది జాగ్రత్తగా వాడుకుంటే ఇంట్లో ఒక బొమ్మ లాంటిదే, అజాగ్రత్త వహిస్తే అది ఒక బాంబు లాంటిదే. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా? ఇప్పుడు మీ అందరి కాడ సేఫ్టీ క్లినిక్ అనే కార్డ్స్ ఇచ్చున్నాం, దాంట్లో కొన్ని సూచనలు ఉన్నాయి, చదువుకోండి. అది కాకపోయినా మేము క్యాంప్స్ పెడతాం, ప్రతి ఏరియాలో క్యాంపులు పెట్టి ప్రతి ఒక్క వినియోగదారికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అనే దాని గురించి చెప్పడం జరుగుతుంది. చిన్న చిన్న చిట్కాలు కూడా ఉన్నాయి. రాత్రి వేళల్లో మహిళలు ఉదయం నుంచి సాయంత్రం దాకా వంటగదిలో అన్ని పనులు చేసి అలసిపోయి రాత్రి టైంలో స్టవ్ ఆపకపోవడం, దానివల్ల గ్యాస్ లీకేజ్ అవ్వడం, ఇలాంటి చిన్న చిన్న జరుగుతాయి. ఎక్కువ యాక్సిడెంట్ ఏమైనా జరిగిందంటే ఎర్లీ మార్నింగ్ జరుగుతుంది. కారణం ఏంటంటే నైట్లో మహిళలు ఈ పనులన్నీ చూసుకొని కొద్దిగా అజాగ్రత్త వహిస్తూ స్టవ్ ఆఫ్ చేయరు. దానివల్ల ఏంటంటే ఇవన్నీ స్ప్రెడ్ అయిపోయి ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ టీ కోసం పాల కోసం పోయినప్పుడు వెంటనే లైట్ వేయడం, దాంట్లో నుంచి స్పార్క్ రావడం, యాక్సిడెంటల్ జరగడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికి చిన్న చిట్కా ఏంటంటే నైట్లో ఎటువంటి పరిస్థితుల్లో క్లోజ్ చేసేటప్పుడు కింద ఉండే రెగ్యులేటర్ని ఆఫ్ చేసేస్తే సగం వరకు సేఫ్ సైడ్లో ఉంటాం, ఇంకా అలాంటి యాక్సిడెంట్లు ఏం జరగవు. ఇలాంటి చాలా చాలా ఉన్నాయి. అవన్నీ మేము ప్రతి ఒక్కరికి ఒక క్యాంపుల ద్వారా నిర్వహించి అందరికీ ఒక అవగాహన తెలిసేటట్టుగా చేస్తాం. మీకు ఏమైనా సమస్యలు ఉంటే నా ఫోన్ నెంబర్ కూడా దాంట్లో ఉంటుంది, మీరు ఖచ్చితంగా కాల్ చేయండి. ఏ టైంలో కాల్ చేసినా కాంటాక్ట్ చేస్తాం. మా ఆఫీస్ దగ్గరలోనే ఉంది, కామాక్షి మెటల్స్ వీధిలో ఆఫీస్ ఉంది. ఏమైనా సాంకేతిక లోపాలు ఉన్నా దగ్గరే కాబట్టి రాండి, ఎలాంటి ప్రాబ్లం అయినా మేము సాల్వ్ చేస్తాం. అదేవిధంగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, గ్రామస్తులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నా యొక్క చిన్నపాటి ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ధన్యవాదాలు బషీర్ గారు. కేంద్ర ప్రభుత్వ పథకాన్ని ముందుకు తీసుకున్నటువంటి శ్రీ భగవాన్ వెంకటేశ్వర గ్యాస్ ఏజెన్సీకి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలు గ్యాస్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలా, దాని వచ్చే ప్రమాదాలు ఏందని చెప్పినటువంటి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడే మీ కౌన్సిలర్, మా వైస్ చైర్మన్ మాతో కలిసి అనేక పోరాటాల్లో పాల్పంచుకున్న శివన్న ఒక మాట చెప్పాడు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా ఏ ఒక్క పథకం వచ్చినా సరే ఆయన కౌన్సిల్, ఆయన వార్డు పరిధిలో మైక్లో అనౌన్స్ చేపిస్తాడు. ఆ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల్ని ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా శివన్న ఆధ్వర్యంలో మీ అందరూ సద్వినియోగం చేసుకొని ప్రతి పథకాన్ని మీరు లబ్ధి పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒక్కొక్కరిని శివన్న పేర్లు పిలుస్తాడు. క్రమశిక్షణగా వచ్చి వారి వారి గ్యాస్ కనెక్షన్ ని తీసుకెళ్లాలా. ప్రతి ఒక్కరికి గ్యాస్ వచ్చింది.
గురజాల లక్ష్మి గారు రావాలా? గురునాథం రాణి,
క్లారిటీ పెడతాం రా నువ్వు.
గురునాథం రాణి గారు,
అద్దో అమ్మ మీరు కొంచెం జరుపుకో మళ్ళీ.
పైకి
ఓకే అన్న, మీరు వెనక్కి రండి.
రాణి గారు, పామూరు శ్రావణి గారు, పామూరు శ్రావణి గారు, పామూరు శ్రావణి గారు,
తలెత్తి ఆడ పెడతారు. ఓకే చాలే చాలే, నా చాలు.
పి నరసమ్మ, పి నరసమ్మ గారు, పి నరసమ్మ గారు, పి నరసమ్మ, అట్టనే అట్టనే.
మా ఒక్క నిమిషం పక్కరామ్మా.
కొమరిగిరి చంచిత, కొమరిగిరి చంచిత,
ఓకే
కొమరిగిరి చంచిత, కొమరిగిరి చంచిత,
ఓకే
G Vengamma, G Vengamma. Komaragiri Chanchita గారు తీసుకున్నారా? చంచిత గారు.
అన్నా ఒకసారి చూడన్నా. ఓకే
కె విజయలక్ష్మి గారు,
కొంచెం వెనక్కి లాగు.
కె విజయలక్ష్మి గారు, P Seenamma, P Seenamma, P Seenamma, P Seenamma, K Sita, K Sita గారు, Satteti Subhashini, Satteti Subhashini, Satteti Venkateswari,
నువ్వేనమ్మా సుభాషిణి?
Satteti Subhashini, Satteti Venkateswari, Dasari Jyothi,
okay.
Dasari Jyothi, Challamcherla Susheelamma, Challamcherla Susheelamma.
ఆటైపోయి last పైన
వచ్చున్నారా సుశీలమ్మ?
తీసుకోవాలా, చాలా హైట్లో పెట్టారు బాగా.
ఎనుగేటి సుబ్బమ్మ,
తీసాడు, ఫోటోలు తెస్తున్నాడు, వీడియో తీసాడు.
ఎనుగేటి సుబ్బమ్మ, సి విజయలక్ష్మి,
ఏదో దబాయిస్తున్నాడు, వార్త
ఎనుగేటి సుబ్బమ్మ తీసుకున్నారా? C Vijayalakshmi, SK Bibijan, SK Bibijan, SK Sultan Banu, SK Sultan Banu, SK Bibijan, Challamcherla Kumari, Challamcherla Kumari, Challamcherla Kumari, S Rajeshwari,
తీసారంటలే. ఏదో నీకు ఇస్తాను
రాసి నా పేరు వచ్చింది.
ఎట్టపోయితే మా వెనకాల చేరి నడతా ఉంటే.
నీ పిలవని
Dayakar వ్యాపారం
బాయ్ చూడు శాంతిని బాయ్.
దయాకర్ గారు, Challamcherla Kumari, S Rajeshwari, S Rajeshwari, Sannapugunta Seshamma,
చాందిని బాయ్ ఇట్రా, ఆయన వీడియో అయిందే.
Sannapu Lakshmi Prasanna,
ముందు రెండు పడుతుంది వేస్తా ఉన్నా దీంట్లో.
Sannapu Lakshmi Prasanna, U Kondamma,
ఇట్లా ఇట్లా సరుకు.
Gandla Subbamma,
okay. ఓకేనా?
A Ramanamma, M Siri Prasanna, G Lakshmi, G Lakshmi, Kottapalli Bujjamma, T Venkataramanamma, Reshma, S P Reshma, P Padmamma, P Padmamma, Mopuru Bujjamma, Mopuru Bujjamma, Palli చెట్టూరు ఆదిశేషం, చెట్టూరు ఆదిశేషం.